సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రేషన్ కార్డుదారులకు ముఖ్య గమనిక, జనవరి ముప్పై ఒకటి చివరి తేదీ. తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. రేషన్ కార్డుదారులు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి తేదీలోగా ekyc పూర్తి చేసుకోవాలని తెలిపింది. ఈ మేరకు పౌర సరఫరా శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ekyc ప్రక్రియ కొనసాగుతుంది. దాదాపు డెబ్బై శాతం పూర్తి అయినట్టు అధికారులు చెబుతున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది శాతంతో టాప్లో ఉంది. ఇంకా ఎవరైనా చేయని వారు ఉంటే జనవరి ముప్పై ఒకటి లోపు కంప్లీట్ చేసుకోవాలని అధికారులు సూచించారు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన అనే పథకం ద్వారా అన్ని రాష్ట్రాల్లో ప్రస్తుతం ఉచితంగా రేషన్ ఇస్తున్నారు. దేశంలో చాలా వరకు బోగస్ రేషన్ కార్డులు ఉన్నట్లు గుర్తించిన కేంద్రం ఆధార్ నెంబర్తో లింకు ekyc చేయాలని కూడా చెబుతుంది. ఇప్పటికే పలుమార్లు గడువును పొడిగించిన ప్రభుత్వం తాజాగా మరోసారి పొడిగించింది. ekyc పూర్తి చేసుకోకుంటే రేషన్ కట్ అవుతుందని కూడా ఉత్తర్వులో ప్రభుత్వం తెలిపింది. రేషన్ కార్డుతో ఆధార్ కార్డు సీడింగ్ చేసుకొని ఖాతాదారుల రేషన్ కార్డును నకిలీగా భావించి డిలీట్ చేయనున్నది ప్రభుత్వం. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.